హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మామయ్య మార్కెట్ నుంచి అయితే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అత్తయ్య అయితే చూడండి ఎక్కడిదక్కడ పెట్టి సర్దేస్తుంది. ఊర్లో ఊర్లో అంటాం కదా వెజిటేబుల్స్ ఉంటాయని, ఎక్కడైనా కొనుక్కోవాల్సిందే. ఇంటి దగ్గర ఏం లేవు. నార్మల్గా మామిడికాయ చెట్లు, కొబ్బరి చెట్లు అవే ఉన్నాయన్నమాట. ఇంకా దొండకాయలు, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కాకరకాయ ఇట్లా ఒక ఫైవ్ ఐటమ్స్ అయితే తెచ్చారు. చూడండి, కొన్ని అయితే పగిలిపోయాయి అన్నమాట. చూపిస్తున్నాను చూడు అత్తయ్యకి. కొన్ని పగిలిపోయినాయి, కొన్ని మంచిగా ఉన్నాయన్నమాట. మా అమ్మాయికి తెలియదు కదా, అంటే అంటే తెలుసు అనుకోండి. కాకపోతే ఏంటంటే ఇంకా కొన్ని కొన్ని డ్యామేజ్ వస్తుంటాయి, కామన్ అది మనం తీసుకున్నప్పుడే వస్తుంటాయి. ఇంకా అట్లా అని కొన్ని కొన్ని ఒక టూ త్రీ డేస్కి సరిపడా అయితే తెచ్చారనమాట వెజిటేబుల్స్. బయటికి వెళ్ళి ఉండే అనమాట, అట్లానే తీసుకొని వచ్చారు. ఇంకా అత్తయ్య అయితే దేని దానికి సపరేట్ పెట్టి బాక్స్లో పెట్టుకుందామని సర్దేస్తుంది అనమాట ఫ్రిడ్జ్లో పెట్టడానికి. ఎక్కడైనా సరే వెజిటేబుల్స్ ఫ్రిడ్జ్లోనే పెడితే ఉంటాయి, లేకపోతే ఊరికనే ఖరాబ్ అయిపోతాయి. ఒక వన్ డేలో అయితే ఖరాబ్ అయిపోతాయి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మరీ మరీ చెప్తున్నాను, మీరు చేసే కామెంట్ అండ్ దాన్ని బట్టే నేను ఇంకొక మరిన్ని వీడియోలు చేయడానికైతే ఉంటుంది. అత్తయ్య అయితే కొత్తిమీర తీసి అయితే పడేస్తుంది. అది ఉంటే ఖరాబ్ అవుతుంది కదా, కొత్తిమీర కాడలు ఉంటే కొత్తిమీర అయితే తొందరగా ఖరాబ్ అవుతుంది. ఇలా గిల్లి పెట్టుకుంటే అయితే ఎక్కువ రోజులు ఉంటాయి. ఇంకా పచ్చిమిర్చి కూడా అవి తీద్దాము అనేసి, తొడిమెలు తీద్దాం అనేసి కింద పోస్తున్నాం అనమాట. చూడండి, అన్నీ తీసి లేకపోతే అట్లే ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి అవి ఉంటాయి కదా, అవన్నీ మురిగిపోతాయి అన్నమాట. చూడండి అత్తయ్య గిల్లుతుంది, నేను కూడా కూర్చొని గిల్లుతున్నాను. ఇంకా వాడైతే మా అల్లుడు.